జంధ్యం విషయంలో ఈ నియమాలు పక్కా పాటించుకుంటే సమస్యలు తప్పవంటున్నారు పండితులు. మొదటగా జంధ్యం ధారణ వేడుక శుభ సమయంలో జరగాలి. ఈ వేడుక నిర్వహించడానికి ముందు కుటుంబం ఒక పండితుడిని ముహూర్తం అడగాలి. దీనివల్ల ఆ వేడుక ఆ బాలుడు దేవతల పూర్వీకుల ఆశీర్వాదాలను పొందడానికి సహాయపడుతుంది. ఏదైనా పవిత్రమైన సందర్భాలలో బాలుడు తప్పనిసరిగా జంధ్యంను ధరించాలి. అతను తన ఎడమ భుజంపై పవిత్ర దారం ధరించాలి. అయితే కుటుంబంలో ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగితే బాలుడు తన కుడి భుజం నుంచి జంధ్యం దారాన్ని ధరించాలి. మరో జంధ్యం నియమం ఏమిటంటే, ఒక అబ్బాయి జంధ్యం ధరించినప్పుడు దాన్ని ఎప్పుడూ తీయకూడదు. అయితే కొన్ని పరిస్థితులలో అతను దాన్ని తీయవచ్చు. కుటుంబంలో జననం లేదా మరణం జరిగితే అతను 15 రోజుల పాటు జంధ్యం ధరించకూడదు. జంధ్యం ధరించిన తర్వాత అశుభకరమైనవిగా భావించే ఆచారాల్లో పాల్గొనకపోవడం ముఖ్యం. వీటిలో శపించడం, మద్యం సేవించడం కూడా ఉన్నాయి. జంధ్యం ధారణ తర్వాత వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఏదైనా కారణం చేత జంధ్యం విరిగిపోతే పూజ చేసిన తర్వాత బాలుడు కొత్తది ధరించాలి. తర్వాత విరిగిన జంధ్యంను పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. జంధ్యంను శుభ్రంగా స్వచ్ఛంగా ఉంచాలని కూడా అతను నిర్ధారించుకోవాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.